నందు ప్రియులైన దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తుంటున్నాను. క్రీస్తు సంఘం టేకులగూడెం గత మాసంలో 21వ తారీఖు మనం చర్చి ఓపెనింగ్ చేసుకున్నాం. అదే రీతిగా అప్పటి నుంచి కంటిన్యూగా దేవుని కార్యక్రమాలు మందిరంలో జరుగుతుంటున్నాయి. ఇకపోతే మొన్నటి దినం సెమీ క్రిస్మస్ దేవునికి మహిమకరంగా జరిగించుకుంటున్నాం. అనేక మంది ఈ ప్రాంతానికి వస్తూ, నూతన ఆత్మలు మందిరానికి వస్తూ చక్కటి కార్యక్రమాలు జరుగుతున్న ఈ క్రమంలో రాత్రికాలపు సమయంలో మరి ఎవరో దుండగులు చర్చి ఆ యొక్క డోర్ పగలగొట్టేసి లోపలికి వచ్చేసి లోపల ఉన్నటువంటి కరెంటు బోర్డులన్నీ తీసుకొని వెళ్ళిపోయారు. ఫ్యాన్లు ఎత్తుకెళ్ళిపోయారు. అదే రీతిగా వంట పాత్రలు, పెద్ద పెద్ద గిన్నెలు మొన్న ఈ కార్యక్రమం అనంతరం మందిరం పెట్టేశాం, అవి ఎత్తుకొని వెళ్ళిపోయారు. ఇంత దుర్మార్గ పని చేస్తారని మేము ఎవరూ ఊహించలేదు. అది మెయిన్ రోడ్డు మీద చక్కగా చర్చి ఉంది. ఇకపోతే ఫ్యాన్లు, కరెంటు, ఈ వైర్లు, ట్యూబ్ లైట్లు, బల్బులు ఇవి తీసుకెళ్ళిపోతారని అసలు ఎలా ఊహిస్తాం అసలు? కనీసం ఇది దేవుని పిల్లలు దేవుని ఆరాధించుకునే స్థలము అని కనీసం కొత్తగా మందిరం కట్టాం, ఎంత గంభీరంగా కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు కనీసం వాళ్ళ మనసు ఎందుకు రాలేదు నాకు అర్థం కావట్లేదు. బాగా నష్టపరిచారు మమ్మల్ని. సంఘం అంతా పేద పిల్లలు అయినప్పటికీ వారి కష్టార్జితాన్ని ఇస్తూ దేవుని పిల్లలు ఆయా ప్రాంతాల నుంచి వారి సహకారము. ఈరోజు లక్షల రూపాయలు పెట్టి మందిరాన్ని నిర్మించుకున్నాం. చక్కగా కార్యక్రమాలు జరుగుతుంటున్నప్పుడు వారవలేక మరి ఎవరు ఈ మూర్ఖపు ఆలోచనలు కలిగి చేశారనేది మాకు తెలియదు. ఉదయం నుంచి సంఘం అంతా ఏడుస్తుంటున్నారు. వెంటనే నాకు కబురు చేస్తే వెళ్ళాను. అక్కడ చూడగానే కన్నీళ్ళు ఆగట్లేదు. ఎందుకంటే ప్రతి ఆ బోర్డు చూడండి, ఆ బోర్డులన్నీ పీకేసుకొని మొదటి కట్ చేసుకొని వెళ్ళిపోయారు. ఇప్పుడు కాస్త అప్డేటెడ్గా ఉన్నటువంటి స్విచ్లు, ఆ బోర్డులు అవన్నీ మనం పెట్టించడం జరిగింది. ఇంత దుర్మార్గపు పనులు చేస్తారని కల్లో కూడా ఊహించలేదు. దయచేసి సంఘమంతటి కోసం మీరు ప్రార్థన చేయండి. మేము వాళ్ళని క్షమించేస్తున్నాము. ఎందుకంటే వాళ్ళని శిక్షించాలి దేవుడు, ఇంకేదో చేయాలి, వాళ్ళకి అది కాదు, వాళ్ళు మారాలి. ఎందుకంటే వీళ్ళు చేసినటువంటి దుర్మార్గపు పని వల్ల చాలామంది ఈరోజు మాకు నష్టం కలిగింది, మేము దుఃఖపడుతున్నాం. ఇంకా బోల్డ్ మంది కూడా ఇలానే వాళ్ళు ఇంకా ఇలాంటి దుర్మార్గ పనులు చేస్తుండటం వల్ల ఎంతమంది బాధపడుతున్నారు మనకు తెలియదు. వారికి భవిష్యత్తులో వారు మారాలి, మారు మనసు రావాలని వారిని కోరుకుంటూ వారి కోసం ప్రార్థిస్తున్నాం, వారిని క్షమించేస్తుంటున్నాం. ఇకపోతే ఈ వీడియో ఎందుకు మాట్లాడుతున్నాం అంటే మీ ప్రార్థన అవసరం మాకు కావాలి. మాకు ప్రార్థన, మా సంఘం కోసం, మా కోసం ప్రార్థించండి. ఎవరు ఇటువంటి మందిరం కట్టడానికి కొన్ని సంవత్సరాలు పట్టింది, ఎన్నో ఆటంకాల మధ్య ఈరోజు అక్కడ ఉన్నటువంటి సంఘం కొరకు మందిరం ఏర్పాటు చేశాం. ఈరోజు మరలా ఈ పరిచర్య ముందుకు కొనసాగుతుంటున్నప్పుడు వారవలేనటువంటి ఆ దుష్టు సంబంధికులు, ఆ దుష్టుని సంబంధికులు మనల్ని నష్టపరిచారు. కాబట్టి సంఘం కుంగిపోకుండా వారు ధైర్యపరచబడాలని వారి కోసం, మా అందరి కోసం ప్రార్థన చేయండి.
ఈరోజు చాలా చాలా ఒక దుఃఖకరమైన పరిస్థితి. మందిరంలోకి రాగానే మొన్న దినంలో ఎంతో గంభీరంగా ఆరాధన జరిగింది. అదే రీతిగా మందిరం బయటి వైపు అవి మద్యం బాటిల్స్ తీసుకొని తాగి అక్కడే పగలగొట్టేశారు. లోపల కానుకలు పెట్టి అది పట్టుకెళ్ళి ఆ కానుకలు ఆ క్లాత్ అవన్నీ పట్టుకెళ్ళి బయట పడేసేశారు. బయట కనీసం బయట ఉన్న ఒక హోల్డరు బల్బు కూడా ఉంచలేదు, అక్కడ దాన్ని కూడా పట్టుకెళ్ళిపోయారు. ఇంత అసలు ఇంత అన్యాయంగా కక్షగట్టి ఈ ఆరాధనలు జరగొద్దు, ఈ మందిరం ఇక్కడ ఉండొద్దు అని కక్షగట్టి చేసినట్టు కనపడుతూ ఉంటుంది. ఏమన్యాయం చేస్తున్నాం? 10 మంది సన్మార్గం వైపు నడవాలని మేము కోరుకుంటున్నాం. మాకు నష్టపరుస్తున్నారు. వారిని క్షమించాలి. వారి దేవుడు వారికి మారు మనసు ఇవ్వాలని కోరుకుంటున్నాం. వేల రూపాయలు అప్పులు తెచ్చి మందిరం సమయానికి ఓపెన్ చేసుకోవడం కోసం చేతిలో డబ్బు లేక బయట నుంచి అప్పు తెచ్చి ఈ వైరింగ్ ఇవన్నీ చేశాం. ఇంకా వారికి మేము ఇవ్వాల్సినవి కూడా ఇవ్వలేదు. మరలా ఈరోజు మరలా ఇంత నష్టపరిచారు. దేవుడు మరలా మాకు సమకూర్చాలి, ధైర్యాన్ని ఇవ్వాలి.
మా కొరకు, సంఘమంతటి కొరకు మీ వ్యక్తిగత, కుటుంబ, సంఘ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోనండి. మరలా తిరిగి మునుపటి ఉత్సాహంతో ఈ పరిచర్యను ముందుకు తీసుకుని వెళ్ళుటకు మీ యొక్క ప్రార్థన మాకు చాలా అవసరమై ఉంటుంది. క్రీస్తు పేర మీ అందరికీ వందనములు.